Hi Vineela గారు, ఎలా ఉన్నారు?
జై గారు, and I'm happy to see you again.
Oh, thank you so much అండి, thank you.
మీరు అడిగిన క్వశ్చన్స్కి రెస్పాన్స్ చాలా బాగుంది.
నన్నైతే పర్సనల్గా నేను అంతకుముందు మీతో ఇంటర్వ్యూస్ చేయలేదని చెప్పాను కదా, మీతో ఇంటర్వ్యూ చేశాక దాదాపు ఒక 20 మెంబర్స్ అడిగారండి. మరి ఎంతవరకు జాయిన్ అయ్యారో నాకు తెలీదు, బట్ 20 మెంబర్స్ నిజంగా నేను వినీల గారి డైట్ అంత బాగుంటుందా జయ, జాయిన్ అవ్వచ్చా అనేసి 20 మెంబర్స్ దాకా అడిగారు.
అయ్యో, అవునా, గుడ్.
అందరికీ చెప్పారు. సో మీరు నాకు thanks చెప్పాల్సింది
అందరూ నాకు మార్కెటింగ్ చేస్తున్నారు. I'm thankful to everybody.
<laughs> Shruti గారు అండ్ ఎస్
శృతి గారు అయితే అసలు ఇంకా అసలు చెప్పనక్కర్లేదు, నేనే thanks
I should thank you.
అవును, ఏమి డెడికేషన్ శృతి గారు మీరు, అసలు నాకు అసలు అర్థమే కాలేదు తెలుసా.
చెప్పాలి.
ఇలాంటి వారు పక్కన ఉంటే ఎలాంటి డెడికేషన్ వస్తుంది.
అయ్యో అయ్యో మ్యామ్, అసలు
సీరియస్లీ నేను ఇది ముఖస్థుతి చెప్పట్లేదు, నిజంగా వినీల గారి మోటివేషనే ఈరోజు నేను ఇలా కనిపించడానికి కారణం. అది 100%. అఫ్కోర్స్ చేయడం నేనే అయినా చెప్పడం వారే కదా, వారు చెప్పింది యాజ్ it ఈస్గా నేను ఫాలో అవుతున్నాను. And this is the result.
Shruti గారు ఎన్ని కేజెస్ అప్పుడు లాస్ట్ టైం మనం ఇంటర్వ్యూ చేసాం కదా, అప్పటికి ఇప్పటికి ఎంత లాస్ అయ్యారండి మీరు?
అవునండి, ఇంకా 4 అంటే 18 కిలోలండి.
Oh my God,
As it is 18 kilos.
So గాల్లో తేలినట్టు అనిపిస్తోందా మీకు?
చాలా గాల్లో తేలినట్టుందే అదే పాట ఉంది కదా. నిజంగా అండి, అంటే చాలా ఎనర్జెటిక్గా చాలా యాక్టివ్గా ఉన్నాను. అండ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మాత్రం నిజంగా నాకు ఎప్పుడూ ఐఎమ్ కాన్ఫిడెంట్గానే ఉంటాను, బట్ ఇంకొంచెం ఎక్కువ కాన్ఫిడెన్స్ పెరిగింది.
Yes, exactly exactly.
And I'm very very
అయిపోయిందా? కంప్లీట్ అయిపోయిందా మీ ప్లాన్ అంతా? ఇంకా ఉందండి డైట్కి అవదు.
కంప్లీట్ అవ్వదండి, ఇది అన్ఎండింగ్ సాగా. ఇదేంటంటే ఒక అన్ఎండింగ్ జర్నీ. కాకపోతే మేడం చేయనివ్వరు, ఇంక చాలండి ఆపండి.
ఆహా,
ఆపిన తర్వాత ఇంకా అంటే ఏమవుతుందంటే అండి, ఎందుకు నాకు కూడా అనిపించిందంటే ఒక స్టేజ్ తర్వాత ఆగిపోతుంది. మేడం చెప్పారు చిలక్క చెప్పినట్టు 2 నెలలే చేయాలండి, తర్వాత చేయకూడదు, దాని తర్వాత స్టాగ్నెంట్ అయిపోతుంది.
ఓకే.
So you have to go for maintenance. తర్వాత మళ్ళీ మెయింటెనెన్స్ తర్వాత ఇది ఎంతటితో ఆగదండోయ్, this will continue.
ఓ, ఇది నిరంతరం సాగే ప్రయాణమా?
ఇది నిరంతరం సాగే ప్రయాణం. అంటే మనం అనుకున్నది అచీవ్ చేసేంత వరకు I will go.
okay Okay.
So ఇప్పుడు మెయింటెనెన్స్కి స్టార్ట్ చేయబోయే ముందు
So ఇప్పుడు మెయింటెనెన్స్లో ఉన్నారు. ఆహాహా. సో మళ్ళీ నాకు ఇంటర్వ్యూ ఇస్తున్నారు మీరు, సో నాతో మాట్లాడుతున్నారు.
ఇస్తున్నాం.
Super super.
yes,
Vineela గారు అసలు మెయింటెనెన్స్ ఏంటండి, ఈ ప్రాసెస్ ఏంటి?
యాక్చువల్గా స్టాగ్నేట్ అనేది మధ్య మధ్యలో కూడా అవుతుందండి. స్టాగ్నేట్ పాయింట్ ఏమి ఉండదు.
అవును.
ఇప్పుడు మళ్ళీ తనది నేను లాగాలి అంటే I'm the boss, I can do it.
Okay okay.
But the బాడీకి ఉండే మైనస్ పాయింట్ ఏంటంటే అడాప్షన్ క్యాలరీస్. ఒక సర్టన్ స్పీడ్లో మనం ఎలా కార్బ్స్ని, సింపుల్ కార్బ్స్ని కట్ చేసి కాంప్లెక్స్ కార్బ్స్ని, హెల్దీ ఐటమ్స్ని ఇంక్లూడ్ చేయటం వల్ల వెయిట్ ఎలా స్పీడ్గా తగ్గిందో, మనం గనక 5 months 6 months diet చేస్తే అలానే మళ్ళీ సింపుల్ కార్బ్స్ పెంచడం వల్ల అట్లానే పెరుగుతుంది.
ఓ,
ఓహో,
So we need to give a break. అంటే బాడీ కన్ఫ్యూజన్లో పెట్టాలి.
Oh!
Either complex carbs, either simple carbs, రెండు కాదు, రెండు మీకు అవసరమే.
ఆహా!
సో రెండు అలవాటు చేసుకోండి అని నేను నా weight loss జర్నీలో నాకుండే ఎక్స్పీరియన్స్, నాకు నేర్పించిన పాఠం అది.
నేను అదే అనుకున్నాను, నేను చేస్తాను మొర్రు అంటే వద్దు వద్దు అంటున్నారండి.
సో ఆడియన్స్‌కి ఇది ఒక టాప్ సీక్రెట్. వినేసి వెంటనే నేర్చుకోండి.
నిజంగానే నిజంగానే నేను ఇంకా చేస్తానండి, చేయగలనండి, నాలో ఓపిక ఉంది, నాకు ఇంకా ఎనర్జీ ఉంది, నేను చేస్తానంటే నో వే అన్నారు.
నేను 1 అవర్ మాట్లాడా తన్ని, నేను చేస్తాను
కన్విన్స్ చేయటానికి.
వద్దు అని కన్విన్స్ చేయడానికి
1 అవర్ మాట్లాడా, వద్దు ఇంకా తగ్గుతున్నా వద్దు, అది ఇంకా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవుతుంది.
ఆ!
ఒక 2 or 3 months చేశాక, 2 or 3 months మనం చేశాక మనం కంపల్సరిగా బ్రేక్
హ్మ్. ఓకే.
బ్రేక్ తీస్తూ
ఇచ్చి ఆ వెయిట్ని స్టెబుల్ చేసుకోండి.
హుహు.
తింటూనే
ఇదండి.
హ్మ్.
తింటూనే అంటే నేను ఒక హెల్దీగా ఒక 4 days నేను హెల్దీగా చెప్తా, అది కూడా ఒక సూప్ బౌల్ రైస్లోకి వచ్చేస్తా.
యెస్. యెస్.
I give that, but
oh! శృతి గారు చూడండి ఎంత హ్యాపీగా రైస్ అనగానే బౌల్.
అదొక అసలు ఒక్క నిమిషం, అది టీ కప్ నుంచి బౌల్ సూప్ బౌల్ గీస్తారు.
soup bowl rice
బౌలా? బౌలా? Bowl.
bowl 3 days వదిలేస్తా. మీరు ఇంత బౌల్ తింటారా, ఇంత బౌల్ తింటారా, వీక్లో 4 days ఒక మ్యాక్సిమం క్యాలరీస్ ఇస్తాను.
హుహు.
3 days వీక్లో వదిలేస్తాను. బిర్యానీలు తినండి, నైట్ తినండి, పార్టీస్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి.
ఓహ్! శృతి గారు get ready.
అంతే అంతే, ఇంకా అంతే అంతే.
ఆ 3 డేస్లో మీరు అబ్నార్మల్గా తినటం వల్ల పెరిగిన వెయిట్ ఈ 4 డేస్లో ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు అనేది నేర్పిస్తాను. ఒక 1 month Only ఒక్కసారే జాయిన్ అవ్వాలి మెయింటెనెన్స్ డైట్లో.
Okay. 1 month.
ఓన్లీ వెయిట్ లాస్కి అయితేనే మళ్ళీ మళ్ళీ జాయిన్ అవ్వాలి. అదే డైట్ కంపల్సరిగా జీవితాంతం పాటించుకోవాలి. అంటే ఒక కన్సిస్టెన్సీ క్యాలరీస్ బాడీకి ఎంత అవసరమో అనేది నేను నేర్పించేసి మీకు అలవాటు చేసి ఆ వాయిస్ నోట్స్ మీకు ఎప్పటికీ ఉండిపోతాయి.
రైట్.
అవును,
ఇప్పుడు కాదండి. ఒక 2 మంత్స్ వెయిట్ లాస్‌కి సంబంధించిన whatever it.
2, కొంతమంది 3 months. Madam 3 months
3 months.
Yes.
చేశారు
3 months weight లాస్‌కి సంబంధించి డైట్ చేస్తారు. 1 మంత్ మెయింటెనెన్స్.
అంతే.
మళ్ళీ నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ మళ్ళీ 3 మంత్స్ weight loss, మళ్ళీ 1 మంత్
మళ్ళీ weight loss. ఆ తగ్గిన వెయిట్ని స్టాండర్డ్ చేస్తా. ఒక 1-1.5 kg పెరుగుతుంది.
బాడీ కన్‌ఫ్యూజ్ కాదా అండి వినీల గారు?
కన్ఫ్యూజ్, అదే కన్ఫ్యూజ్ కావాలి అనే, ఇది నాకొద్దు, ఇది నాకొద్దు, ఓకే ఈ రెండు నాకు అలవాటు అయిపోయినాయి.
కన్‌ఫ్యూజ్ కావాలి అంటారు. హుహు.
ఐదర్ సింపుల్ కార్బ్స్ తీసుకున్నా నేను ఇంతే వెయిట్ ఉంటా, కాంప్లెక్స్ కార్బ్స్ తీసుకున్నా నేను ఇంతే ఉంటా, ప్రోటీన్ ఎంత తీసుకోవాలో అంత తీసుకున్నా నేను ఇంతే ఉంటా.
గెయిన్ కారా ఆ టైంలో?
గెయిన్ అదే కదా, పెరుగు పచ్చడ ఆంటీ 30 kgs తగ్గి
ఇప్పుడు అదే
ఆ!
ఇప్పుడు 2 months నుంచి డైట్లో లేదు, తన మెయింటెనెన్స్లో ఉండిపోతుంది.
అదేనండి, అసలు అదే ఆశ్చర్యం వేస్తుంది నాకు.
ఆ!
అంటే ఆవిడ ఇప్పుడు డైట్లో లేరు, హ్యాపీగా అన్నీ తింటున్నారు, but she's not gaining weight.
ఓకే. ఆ!
వాళ్ళ డాటర్ కూడా 15 తగ్గింది,
వాళ్ళ డాటర్ కూడా.
ఓకే.
తను కూడా she didn't gain back. The maintenance magic is that.
okay.
weight loss లో నేను చాలా వీడియోస్లో చెప్పాను.
అవును.
నా వీడియోస్ చూసి తగ్గాల్సిన వాళ్ళు తగ్గినా మెయింటెనెన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటే, వెయిట్ తగ్గటం ఎంత ఇంపార్టెంటో మెయింటెనెన్స్ అనేది నేర్చుకోవటం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇంపార్టెంటే.
ఓకే.
ఇప్పుడు ఒక సర్టన్ క్యాలరీస్ తగ్గిన తర్వాత మీ బిఎంఐ లో అయిన తర్వాత మీకు ఎన్ని క్యాలరీస్ కావాలి అనేది మేము నేర్పిస్తాం.
ఓ ఓకే.
ఓకే.
అండ్ పార్టీ ఆబ్వియస్గా ఎవరు మీన్స్ పార్టీగా ఇప్పుడు అందరూ వర్క్ ప్రెషర్స్ వల్ల వీక్ మొత్తం కష్టపడితే ఆ వీకెండ్స్ మాత్రం రిలాక్స్ అవ్వకపోతే ఎవరికి ఆ స్ట్రెస్ లెవెల్స్ అసలు వెళ్ళిపోవట్లేదు.
అవును,
సో డెఫినెట్గా
ముందు వినీల గారు ఎట్లా అనిపిస్తుంది అంటే అదొక ఫీల్ అండి, ఏదో మిస్ అయిపోతున్నాం,
అవునండి,
మిస్ అయిపోతుంది.
ఏదో జరిగిపోతుందని. ఇప్పుడు మీరు చెప్పింది వింటే
బట్ నిజంగా అండి, నేను అంటే నేనైతే ఏ రోజు నిజంగా ఫీల్ కాలేదు జయ.
ఫీల్ కాలేదు.
ఈ రోజు వరకు నేను ఇది తినకుండా లేను అని మాత్రం లేదు. ఏమీ తినలేదు, అన్నీ తిన్నాను, అన్నీ తిన్నాను.
కానీ ఆ ఫీల్ లేదు. ఓకే. ఓ షూటింగ్స్కి వెళ్ళారండి మీరు?
అంటే ఇలా షూటింగ్ వెళ్ళాను, వర్క్ చేశాను, అవుట్డోర్స్ తిరిగాను, అన్నీ చేశానండి.
వర్క్లో బిజీ ఉన్నట్టున్నారు కదా.
బట్ ఏ రోజు నాకు నేను ఇది తినలేదే అన్న క్రేవింగ్ నాకు ఏ రోజు రాలా.
బయటికి వెళ్ళినప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకున్నారండి మేడం?
అప్పుడు కూడా నేను మేడంని అడిగి ఇది లేదండి, దీనికి ఏంటి ఆల్టర్నేట్, ఇది లేదు, మెసేజ్
మెసేజ్ పెట్టేవాళ్ళు.
ఆహా.
ఎప్పటికప్పుడు అవుట్డోర్ తిరుగుతున్నాను, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి అయ్యేది కాదు. అప్పుడు దానికి ఆల్టర్నేట్, అదే క్యాలరీ దాంట్లో వచ్చేది, ఇంకేదైనా ఆల్టర్నేట్ ఉంటే చెప్పేసేవాళ్ళు.
ఓ
ఎక్కువ డైట్ చేశారు, మ్యాక్సిమం ప్యాక్
మ్యాక్సిమం
బాగా స్ట్రిక్ట్గా చేసినట్లున్నారు కదండి.
కూడా చేసుకొని వెళ్ళారు.
అసలు
చాలా స్ట్రిక్ట్. అందరికీ శృతి గారి లాగా ఫీలింగ్ ఉంటుంది అనుకోవద్దు, అందరూ ఎవరి ఇండివిజువల్ మెంటాలిటీస్ని బట్టి వాళ్ళకు ఉంటుంది.
<laughs> అవునవును,
అంటే తనకి ఫిల్లింగ్గా ఉంది, కొంతమందికి కొన్ని
అంటే ఆకలి వేస్తుందండి, స్టేట్ ఆఫ్ మైండ్ అంటే ఆకలి ఎందుకు వేయదండి,
ఆకలేస్తుంది.
అంటే మంత్లీ రిజల్ట్ చూసుకొని ఆ మోటివేషన్.
అది ఆనందం. అంటే ఏమైందంటే ఆకలేస్తుంది, కాకపోతే ఇంత అద్భుతమైన రిజల్ట్ వస్తున్నప్పుడు ఆ ఫిగర్ కనిపిస్తుంది కదండి, చాలు ఓకే అని, అంటే ఏదైనా చేయగలము అన్న కాన్ఫిడెన్స్ పెరుగుతుంది డెఫినెట్గా.
ఆ ఫిగర్ చూస్తాం కదా, వెయిట్ ఫిగరు, కడుపు నిండిపోతుందేమో. ఇంకొక క్వశ్చన్ వినీల్ గారు, ఇప్పుడు మనం డైట్ చేస్తున్నప్పుడు ఏమి తినం కదా, మళ్ళీ సడన్
తింటాం తింటాం
ఏమీ తినకపోవడం లేదండి.
I mean ప్రాపర్గా తింటాం.
కరెక్ట్గా తింటాం,
కానీ మీరు మెయింటెనెన్స్లో రైస్ కానీ మిగతావన్నీ యాడ్ ఆన్ చేసి తినగలుగుతారా అండి?
అన్నీ మామూలే తినగలను. నేనే మెల్లగా పెంచుతాను.
ఓకే,
I bring the stomach.
Once మనము ఇట్లా ప్రాపర్ డైట్ చేసేటప్పుడు
అప్పుడు కూడా స్టమక్ అంతే ఉంటుందండి. మనం కాంప్లెక్స్ కార్బ్స్ తగ్గించి పెంచి, ప్రోటీన్ని పెంచి, ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ని పెంచి, ఫిల్లింగ్కి కావాల్సిన మనం ఫుడ్ని ఇంక్లూడ్ చేసి సింపుల్ కార్బ్స్ని తగ్గిస్తాం. మన స్టమక్ సైజు మీడియంగా తయారు చేస్తాం. ఆ మీడియంలో మిగతావన్నిటిని మినిమైజ్ చేసేస్తాను మెయింటెనెన్స్లో.
ఓకే
రైస్ ఆబ్వియస్గా అందరికీ ఇష్టమే.
ఇష్టమే, ఎవరు కాదనగలరు
ఓకే ఓకే.
ఇప్పుడు కొంచెం
రైస్ని, ఎవరు కాదనగలరు?
అస్సలు అసాధ్యం అది.
సో అప్పుడు ఆ సైజ్ తగ్గిపోద్ది, ఈ సైజ్ పెరుగుతుంది. బట్ పెరుగుతున్న మనకి కావాల్సిన ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ మన బాడీకి అందుతున్నప్పుడు వెయిట్ స్టేబుల్గా ఉంటుంది. అది నేను
కాదు శృతి గారు, 100% రిజల్ట్స్ వస్తున్నాయి. ఇందాక నేను వచ్చినప్పుడు Vineela గారి దగ్గరికి వచ్చానా, ఏదైనా మార్కెట్కి వెళ్ళిపోయానా అన్న ఫీల్ వచ్చింది.
నిజంగానండి, నేను వచ్చినప్పుడు అదే అనిపించింది, ఏంటి ఎక్కడికి వచ్చాము ఇంత జనం.
రీజన్ ఏంటో మీకు అర్థమైందండి? ఎంత ప్రాపర్గా అంటే ఏది అవసరమో అది.
ఎస్,
ఇప్పుడు మన ఇష్ట ప్రకారం డైట్ అనగానే ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళం బ్రేక్ఫాస్ట్ మానేయటం, లంచ్ మానేయటం, డిన్నర్ మానేయటం, మళ్ళీ స్టార్ట్ చేయటం, మళ్ళీ ఓవర్గా తినేయటం, ప్రాపర్ కదా.
ఇంకోటి ఏంటంటే బేసిక్గా ఏంటంటే మళ్ళీ తినేయడం, ఇదే ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు నేను ముందు మాట్లాడింది కూడా తగ్గిపోతానండి, చాలా డెడికేషన్తో తగ్గుతాను, కానీ అది మెయింటైన్ చేయడం అనేది చేయడం పెద్ద టాస్క్.
అవును,
దానికి ఎస్
నెక్స్ట్ వీడియోలో మీరు ఏమేమి తిన్నారు అనే లిస్ట్ అడుగుతారు జయ గారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
తప్పకుండా తప్పకుండా. ఇంకోటి ఏంటంటే అండి, మేజర్ అందరికీ చాలా ఎక్కువ వచ్చిన డౌట్స్ ఏంటంటే ఫేస్లో గ్లో పోతుందా,
అవునండి,
మీకు ఎలా అనిపించింది?
పీక్ పోద్దా, ఏమైనా. నేను మేకప్ వేసుకోలేదండి,
నాకైతే నిజంగా చెప్తున్నాను 10 మైనస్ అయిందండి శృతి గారికి.
నేను రామచంద్ర ప్రభు ఏ అయితే లిప్స్టిక్ వేసుకున్నానండి, కాజల్ పెట్టుకున్నాను, ఫేస్ మీద నేను ఏమీ అప్లై చేయలేదు.
కమాన్ శృతి గారు, వచ్చేయండి వచ్చేయండి. ఎస్ ఎస్, ఒకసారి ఇలా అని చూపించండి
గర్ల్స్
చూడండి
నాకు.
అందరూ మేకప్ అంటే వేరుగా ఉంటుందండి. అందరూ మేకప్ వేసుకుంటే, లిప్స్టిక్ వేసుకుని కాజల్ పెట్టుకుంటే మేకప్ కాదు, ఇది girls talk.
మేకప్.
Yes
so నేను అంటే కేవలం స్కిన్ ఏమీ పాడవలేదు, నేను ష్రింక్ అయిపోలేదు, గ్లో పోలేదు అని చెప్పడం కోసం ఏమీ వేసుకోలేదు. And this is what I am, ఇలా ఉన్నాను నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ ఫాల్, డైట్ చేస్తే హెయిర్ మొత్తం ఊడిపోతుంది, కుచ్చులు కుచ్చులుగా పడిపోతుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ, నా నెక్స్ట్ క్వశ్చన్ అదే.
ఎందుకు పడిపోతుంది, ఎందుకు పడిపోదు మీరు చెప్పండి. నాకైతే కొంచెం కూడా ఊడలేదండి,
నిజము వినీల గారు, మనము డైట్ అంటూ మొదలు పెడితే ఫస్ట్ పడేది శృతి గారు చెప్పినట్టు డ్రైన్ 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 మొత్తం ఊడిపోయి ఇల్లంతా మనకు అదే కనిపిస్తూ ఉంటుంది.
జుట్టు వచ్చేస్తుంది. లేదండి నాకు
ఏమి హెయిర్ లాస్ అవ్వలేదండి.
బ్లడ్ వర్క్ తీసుకున్నా, B12 బాగుంటే ఊడదు, విటమిన్ డి బాగుంటే ఊడదు, ఐరన్ ఫెరటిన్ లెవెల్స్ బాగుంటే ఊడదు.
ఆహా, okay
ఇవన్నీ మన డైట్లో ఉంటాయి.
ఉంటాయి.
okay
already problem ఉంటే మనం ఏం చేయలేము, దాన్ని రెక్టిఫై చేయడానికి you need to go with the PRP treatments and all.
okay okay, yes yes,
లేని వాళ్ళకి అసలు ఆ ప్రాబ్లమే రాదండి.
అంటే ఈ డైట్ వల్ల ఊడిపోతుంది అనేది మాత్రం లేదు. ముందు మనకు ఫస్ట్ నుంచి ఊడిపోయే తత్వం ఉంటే దానికి మనం ఏం చేయలేం. కానీ నేను ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి జుట్టు ఊడిపోద్ది అన్న భయం అందరికీ ఉంటుంది కాబట్టి నేనైతే ఫేస్ చేయలేదండి అస్సలు.
of course.
నా జుట్టు ఊడలే,
మీ అంటే మీ స్కిన్ టోన్ కానీ మీ హెయిర్ కానీ ఎక్కడా కూడా లాస్ అయినట్టు ఎక్కడ కనిపించట్లేదండి.
కనిపించట్లేదు. ఒక్క వెయిట్ తప్పితే, ఆ కొవ్వు తప్పితే మిగతా
ఇంకా వెయిట్ తప్పితే ఆ కొవ్వు నేను అనకూడదు,
నేను అన్నాను కదండి బాబు, నేను అంటున్నానండి బాబు, ఆ కొవ్వు తప్పితే
వెయిట్ అన్నానండి, కొవ్వు అనలేదు నేను.
ఫ్యాట్ ఫ్యాట్
ఫ్యాట్, బట్ మిగతా అన్నీ అసలు.
ఫ్యాట్ తప్పితే. కానీ శృతి గారు నిజంగా అండి చాలా డ్రాస్టిక్ చేంజ్ కనిపిస్తూ ఉన్నారు శృతి గారు.
Thank you so much అండి.
మీరైతే రియల్లీ రియల్లీ
అంటే నేను చెప్పదలుచుకుంది కూడా ఏంటంటే అండి, నేను నిజంగా ఇది టేకప్ చేస్తున్న మెయిన్ ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, వినీల గారు ఏదో చెప్తున్నారు, అది కొంచెం మైండ్కి ఎక్కించుకుందాం, దీంట్లో ఏదో లాజిక్ ఉంది డెఫినెట్గా. అంటే మెషిన్ లేదు, ట్యాబ్లెట్ లేదు, ఏమీ లేకుండా కేవలం నేను ఇచ్చే డైట్తో మీరు తగ్గుతారు అని అంత కాన్ఫిడెంట్గా ఆవిడ చెప్తున్నప్పుడు let me prove it, there is something really magic in this, so let me try it and let me show, నేను ప్రూవ్ చేద్దాము అన్న ఒక దృఢ సంకల్పంతోనే నేను చేయడం జరిగిందండి.
yes Yes.
And thank you so much for, నిజంగా thank you so much for the motivation మా, thanks a lot.
Thank you, thank you ma'am, అసలు thank you ma'am, అసలు
Because నేను ఆవిడ చెప్తుంది ఏదో ఉంది అక్కడ డెఫినెట్గా, లేకపోతే అంత కాన్ఫిడెంట్గా ఆవిడ చెప్పరు.
ఆ స్పార్క్ ఉందండోయ్.
ఆ స్పార్క్ చూసారా, స్పార్క్ చూసారా?
ఎస్ ఎస్.
సో ఏదో ఉంది డెఫినెట్గా, అది మనం మైండ్కి ఎక్కించుకుని అది ఏంటో క్షుణ్ణంగా ఆలోచిస్తే there will be a result. ఇంకోటి ఏంటంటే ఇది కేవలం నేను వారు చెప్పిన డైట్ని తూచా తప్పకుండా చేయడం వల్ల వచ్చిన రిజల్ట్ తప్పితే ఇంకా నేను ఏ సబ్స్టిట్యూట్స్, ఏ ట్యాబ్లెట్స్ ఇంత తక్కువ టైంలో ఎలా తగ్గారు, తక్కువ టైంలో తగ్గుతామండి. డెడికేటెడ్గా ఆ ఫుడ్ని యాజ్ it ఈస్గా ఫాలో అయితే డెఫినెట్గా తగ్గుతాం. And this is the confidence I gained from Sparkle.
super అండి,
thank you ma'am.
Seriously
super అండి, సూపర్. అయితే శృతి గారు మీతో మళ్ళీ 1 మంత్ తర్వాత నేనే కలుస్తానండి.
మెయింటెనెన్స్ కదా, ఎస్ నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
మెయింటెనెన్స్ అది ఎలా ఉంది?
అన్ని ఈరోజు అయితే అన్నారు మెయింటెనెన్స్ స్టార్ట్ చేస్తున్నాం, ఏం తింటారు అని అడిగారు.
ఓ ఓ
అది చికెన్ తింటారా అంటే లేదండి కార్తీక మాసం కదా, కార్తీక మాసం అయిపోయాక తింటా అంటే ఎక్సైట్మెంట్
అంటే నా డైట్లో అందరూ మిస్ అయ్యేది చికెన్.
సీరియస్లీ.
యాక్చువల్గా చికెన్ ఎందుకు చెప్పను అనేది ఆల్మోస్ట్ చాలా వీడియోస్లో చెప్పాను, హార్మోన్స్
అవును చెప్పారు.
అవును అవును అవును,
రిలేటెడ్. సో ఇప్పుడు మెయింటెనెన్స్లో మనం డైలీ చికెన్ తినాం కానీ
ట్రూ.
వీక్లీ వన్స్ తినచ్చు.
అసలు నాకు ఏం తింటారనే మాటే అసలు ఆహా ఏమిటండి ఈ మాట, ఇది తినండి నుంచి ఏం తింటారు కంటినప్పుడు ఇదేదో మెయింటెనెన్స్ చాలా బాగుండేటట్టు ఉంది అనిపించింది.
బాబా బా అనిపిస్తుందా? ఓకే, ఈజీగా ఉంటుందా వినీల గారు మెయింటెనెన్స్ అండి?
Seriously.
మెయింటెనెన్స్ అంటే తినేదేనండి, you will not
అంతేనా? So get ready Shruti గారు.
Yes yes ready.
starve, starving ఉండదు.
More than anything తింటూ దీన్ని ఎలా మెయింటైన్ చేయాలనేది పెద్ద task. Even I'm waiting for that.
next Shruti గారు దాని గురించే మాట్లాడతారు.
మాట్లాడతాను సీరియస్లీ.
యా, షూర్గా షూర్గా. Right, thank you so much Shruti గారు.
Thank you so much Jaya గారు,
Thank you, thank you
Thank you అండి వినీల గారు.
thanks a
Thank you,
గారు.
lot.
bye.